Mokra orchid.
BIODIVERSITY ఇది vizag నుంచి శ్రీకాకుళం వెళ్ళే హైవేలో మనకు రోడ్డు పైన కనిపిస్తుందండి. ఎండాడ దాటగానే మధురవాడ స్టేడియం ఉంది కదా, అక్కడ దగ్గర.
హాయ్ అండి, welcome to our channel Ramki's garden. యాక్చువల్గా ఈరోజు మనం vizagలో ఆర్కిడేరియం ఏరియాకి వచ్చామండి. ఇది చూసారు కదా, ఇది మన వెదర్కి సస్టైన్ అయ్యే ఇవి కాదు. సో వీళ్ళు దానికి రిక్వైర్డ్ టెంపరేచర్ అలాగే దీన్ని హ్యూమిడిటీని మెయింటైన్ చేయడం కోసం ఇలా దీన్ని మొత్తం క్రియేట్ చేశారు. దీన్ని మొత్తం టేక్ కేర్ చేస్తున్న విజ్ఞపతి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఆయనతో మాట్లాడే ఒకసారి ఈ వెదర్ ఎలా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అనే విషయం తెలుసుకుందామండి. యాక్చువల్ ఇదంతా కూడా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, vizag forest department చూస్తుందండి. ఈ ఎన్విరాన్మెంట్ అంతా క్రియేట్ చేసి ఇది మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఈయన ఉన్నారు. Hi sir, Ramakrishna అండి నా పేరు Yagnapathi గారు.
Hello Yagnapathi.
సార్, ఒకసారి ఎలా వీటిని మనం మెయింటైన్ చేయాలి, వాటిని ఏ వెదర్ కండిషన్ లో సస్టైన్ అవుతాయి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Yeah so మీకు తెలిసినట్టయితే బేసిక్గా ఇవి ఆర్కిడ్స్ అంటారు. ఆర్కిడ్స్ అనేవి ఒక స్పెషల్ కేటగిరీ ఆఫ్ ప్లాంట్స్ అన్నమాట. సో అవి ఏంటంటే వాటికి సాధారణంగా భూమిలో మట్టిలో అయితే పెరగవు అవి. వాటిని ఎపిఫైట్స్ అంటామండి. సో ఇంకో మొక్క పైన కానీ ఇంకో బ్రాంచ్ కొమ్మ పైన కానీ అవి బేసిక్ గా పెరుగుతాయి.
ఓకే
సో ఏంటంటే సాధారణంగా మన అట్మాస్ఫియర్ లో ఉన్న తేమ అలాగే న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి పీల్చుకుంటాయి వాటి హ్యాంగింగ్ రూట్స్ ద్వారా. అది వీటి స్పెషాలిటీ.
చూస్తూ ఉంటే చాలా అలా అనిపిస్తున్నాయి సార్. వీటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్నట్టు అన్ని ఒకటే టైప్ ఫ్యామిలీ లాగా వస్తాయి sir.
అవునండి. అంటే Orchids అన్ని ఆర్కిడేసి అని ఆర్డర్ లో వస్తాయండి. బట్ ఫ్యామిలీస్ వచ్చేసరికి మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి అన్నమాట.
Okay sir.
So మన ఇండియాలో మెయిన్ గా అయితే మనకి వాండా, హెబనేరియా, ఫెలనాప్సిస్, సింబీడియం ఇలా చాలా రకరకాలైన ఆర్కిడ్స్ అనేవి ఉంటాయి మనకి.
And sir
ఇది వచ్చేసి ఫెలనాప్సిస్ ఆర్కిడ్ అండి. Common, I mean most common అన్నమాట. సో ఇది లైక్ ఎక్కువగా హైబ్రిడైజేషన్ కూడా అయ్యి కమర్షియల్ కూడా అవుతూ ఉంటాయి. సో ఇది ఫెలనాప్సిస్ ఆర్కిడ్ అండి. ఈ పింక్ కలర్ the వచ్చేసి మోక్రా ఆర్కిడ్ అంటారు. ఇది కామన్ గా వాండా స్పీషీస్ కి ఇంకో ఆర్కిడ్ వెరైటీకి క్రాస్ అయ్యి హైబ్రిడ్ అన్నమాట. అది కూడా సేమ్ ఫెలనాప్సిస్. ఇది మోక్రా ఎల్లో కలర్, మోక్రా ఆర్కిడ్.
sir ఏ ఫ్యామిలీ వస్తుందండి?
ఇదంతా ఆప్సిస్ వెరైటీ అండి. ఇది వచ్చేసి డెండ్రోబియం.
డెండ్రోబియం.
అక్కడ మళ్ళీ మనకి మోక్రా ఎల్లో ఉంది. ఇవన్నీ లెఫ్ట్ లో మనకి కొంచెం హైబ్రిడ్స్ అన్నమాట. సో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి ఒకే ఆర్కిడ్ కి. మీరు చూసినట్టే
అవును సార్. దీన్ని ఏమేమన్నారు?
ఫెలనాప్సిస్ అండి, హైబ్రిడ్స్ ఇవన్నీ.
ఫ్యామిలీ. ఓకే ఓకే
ఇది మోకరా పింక్ అన్నమాట.
చూసారు, చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఇవన్నీ బ్రాంచ్ దానికి సపోర్ట్ ఉంటే సరిపోతుంది కదండి.
యా, ఎపిఫైట్ కాబట్టి వైల్డ్ లో అయితే వాటికి అవే సపోర్ట్ తీసుకుంటాయి. ఇలా లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు, రూట్ ఎలా అయితే వుడ్ కి బాగా క్లింగ్ అయిపోయి ఉందో వైల్డ్ లో అలాగే పట్టుకొని ఉంటాయి. సో ఇక్కడ బేసిక్ గా హ్యూమన్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసాం కాబట్టి వాటికి ట్యాంక్స్ తో మనం హెల్ప్ తీసుకున్నాం.
ఇలా స్పైక్ వచ్చి దీనికి ఫ్లవర్ వస్తుంది.
యా, అవునండి.
ఇది బయట
మైట్ బి క్యాటలియా వెరైటీ అనుకుంటున్నాను.
కాటిలియా
ఫస్ట్ టైం బ్లూమ్ అయింది. Have to cross check.
Flowering వాటికి సీజన్ ఉంటుందండి.
యా, వైల్డ్ లో అయితే లైక్ సీజన్ అండి. మోస్ట్లీ అంటే 2 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, ఎపిఫైటిక్ అని, గ్రౌండ్ ఆర్కిడ్స్ అని. ఎపిఫైటిక్స్ అయితే usually before end of summer season లో మనకి బేసిక్ గా బ్లూమింగ్ అనేది వస్తుంది. గ్రౌండ్ ఆర్కిడ్స్ అన్నిటికీ పోస్ట్ మాన్సూన్ అన్నమాట, వర్షాకాలం అయిపోయిన తర్వాత. ఆర్కిడ్స్ అనేవి బేసిక్ గా చాలా సెన్సిబుల్ ప్లాంట్స్, మనం ఎంత టచ్ చేస్తే అవి స్ట్రెస్ లోకి వెళ్ళిపోతాయి. ఫెలనోప్సిస్ ఏనండి, ఫెలనోప్సిస్ లో మీకు వెరైటీస్. ఫెలనోప్సిస్ అని అన్నాం కదా, సో ఫెలనోప్సిస్ లో లైక్ మల్టిపుల్ స్పీషీస్ ఉంటాయి అన్నమాట. అలాగే వాండాలో మల్టిపుల్ స్పీషీస్ ఉంటాయి. సో అలాగే కొన్ని నార్త్ ఈస్ట్ నుంచి కూడా మేము తెచ్చాము ఆర్కిడ్స్. సో నార్త్ ఈస్ట్ ఇంకా మేము ఐడెంటిఫై కూడా చేయలేదు, ఎందుకంటే బ్లూమింగ్ రాలేదు. వన్స్ బ్లూమింగ్ వచ్చాక అండ్ ఆర్కిడ్ can be exact గా ఒక ప్రాపర్ ఐడెంటిఫికేషన్ మనకి ఐడియా వస్తుంది.
సెమీ షేడ్ కోసం పాలీ షేడ్ అండి.
అవునండి, అంటే సెమీ షేడ్ అంటే బేసిక్ గా ఇక్కడ ఈ వైల్డ్ లో ఉండే వాటికంటే ఇక్కడ టెంపరేచర్ రెగ్యులేట్ చేయడానికి, ఇక్కడ చూసారు కదా చాలా చల్లగా ఉంది. బేసిక్ గా ఆప్టిమమ్ టెంపరేచర్ అనేది ఉండాలి ఆర్కిడ్స్ కి గ్రోత్ అవడానికి.
సో ఇవన్నీ ఇంటర్నల్ ఉండే ఏదైతే టెంపరేచర్ ఉంటుందో దాన్ని ఎగ్జిట్ చేయడానికి కదండి
యా, అది ఆటోమేటెడ్ ఎగ్జాస్ట్ అండి. లైక్ టెంపరేచర్ ఎప్పుడైతే హై అవుతుందో ఆటోమేటిక్ గా అవి ఆన్ అయిపోయి టెంపరేచర్ ని రెగ్యులేట్ అనేది చేస్తుంది. Cooling panel
cooling panel temperature range ఎట్లా ఉంటుంది సార్ మనకి?
బేసిక్ గా 27 అయితే మేము సెట్ చేసామండి ఆటోమేటెడ్ మెషిన్ లో. 27 is the optimum temperature అనమాట ఆర్కిడ్స్ బెస్ట్ సర్వైవల్.
చూశారు కదండి, చాలా చక్కగా ఉంది కదా ఆర్కిడ్స్ అన్ని మనం కళ్ళతో చూడడం అనేది. ఇది మన వైజాగ్లో శ్రీకాకుళం టు విశాఖపట్నం టు శ్రీకాకుళం వెళ్ళే హైవేలో ఎండాడ దాటగానే లెఫ్ట్ సైడ్ లో ఉంటుందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈ టెంపరేచర్ మన టెంపరేచర్కి సర్వైవ్ అయ్యేవి కాదు. వాటికి ఒక టెంపరేచర్ సెటప్ పెట్టి పాలిథిన్ షీట్స్ లో అరేంజ్ చేశారు. అలాగే ఎన్ని Types of Orchids ఉన్నాయనేది ఆ డిస్ప్లేస్ కూడా పెట్టారు. ఇది చూడడానికి చాలా బాగుందండి. ఉన్న ఆర్కిడేరియమే కాకుండా రిమైనింగ్ పార్క్ అంతటిని కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుని డెవలప్ చేశారండి. అందులో కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి, పార్క్ లా కూడా డెవలప్ చేశారండి. ఇది మన ఎలా బోర్డు కనిపిస్తుంది ఎండాడ దాటిన తర్వాత శ్రీకాకుళం హైవేలో. ప్రతి ఒక్కరు చూడండి, చాలా మంచి ప్లేస్ అండి.